Hi అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు మేక తలకాయ కర్రీని ఈజీగా ఇంట్లో మనం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా మనం చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం వంట రాని వాళ్ళు కూడా దీన్ని చాలా టేస్టీగా తయారు చేయొచ్చండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో మీకు ఇప్పుడు చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా మేక తలకాయనండి ఇట్లా తీసుకొని వీటిని నీట్గా కడిగి శుభ్రం చేసుకోవాలి. చిన్న చిన్న వెంట్రుకలు అవి ఉంటాయండి, వాటిని కూడా నీట్గా తీసేసి క్లీన్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మసాలా కోసం ఒక మిక్సీ జార్ని తీసుకొని దానిలోనికి ఒక 8 వెల్లుల్లి రెబ్బలు, అలాగే చిన్న అల్లం ముక్క, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ పుచ్చకాయ గింజలు, అలాగే చిన్న పలావ్ పువ్వు, అలాగే ఒక 6 లవంగాలు, ఒక 3 ఇలాచి, చిన్న దాల్చిన చెక్క, అలాగే 1 టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసి ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ని పెట్టుకొని దానిలోనికి ఒక 5 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకొని ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసి దోరగా వేయించుకోవాలండి హై ఫ్లేమ్లో. ఇలా మనకి ఉల్లిపాయలు వేగితే సరిపోతాయి. ఇలా వేగిన తర్వాత దీనిలోనికి ఒక పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపును కూడా వేసుకొని ఓసారి మొత్తం కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనం కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న తలకాయ కూరని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని అదంతా కూడా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ మనం కుక్ చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత తీసి ఒకసారి కలుపుకొని టమాటా ముక్కల్ని ఒక కప్పు యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో టమాటాలన్నీ కూడా బాగా మగ్గే వరకు మనం ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మనకి టమాటాలు అనేవి ఇలా బాగా మగ్గిపోవాలండి. ఇలా మగ్గిపోతే సరిపోతాయి. ఇప్పుడు దీనిలోనికి ఒక హాఫ్ కప్పు పెరుగును వేసుకోవాలండి. పెరుగును వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోనికి మసాలా పేస్ట్ని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న దాన్ని వేసుకోవాలి. వేసుకొని అంతా కూడా ఒకసారి కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోనికి స్పైసెస్ యాడ్ చేసుకుందాం. దీనిలోనికి కారం 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నానండి. మీకు ఇంకా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇలా కారం వేసుకున్న తర్వాత కూడా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని మళ్ళీ ఒక 3 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. 3 మినిట్స్ తర్వాత మనకి కర్రీ అనేది కాస్త దగ్గరగా అవుతుంది. ఇలా అయినప్పుడు మనం ఒకసారి కలుపుకొని దీనిలోనికి కాస్త కడిగిన కొత్తిమీరను గుప్పెడు వేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి పెట్టుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకొని రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టుకొని ఒక 8 విజిల్స్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. 8 విజిల్స్ వచ్చిన తర్వాత మొత్తం ప్రెషర్ అంతా పోయి చల్లగా అయిన తర్వాత మూత తీసి కర్రీని ఒకసారి కలుపుకోవాలండి. మీకు ఇంకా వాటర్ ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తే కనుక మళ్ళీ హై ఫ్లేమ్లోనే ఒకసారి దగ్గరగా చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉన్నప్పుడు పచ్చిమిర్చిని ఒక 4 కట్ చేసి ఇలా వేసుకొని కాస్త కరివేపాకును కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. కాస్త దగ్గర చేసుకుంటే బాగుంటుంది. ఇంతేనండి, తలకాయ కూర చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.